Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. 650 సంవత్సరాల పురాతనమైన విశిష్ట చరిత్ర కలిగిన దత్తాచల క్షేత్ర అధిపతి బ్రహ్మశ్రీ సభాపతి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ. జయ గురుదేవ దత్త.
జయ గురుదేవ దత్త. గురుగారు, నాకు చాలా ప్రశ్నలు ఉన్నాయి, కానీ అందులో అతి ముఖ్యంగా అడగాలి అని అనుకున్న ప్రశ్న దత్త పారాయణం గురించి. అంటే ఆ పారాయణం ఒక పుస్తకం రూపంలో ఉన్నా కానీ మనం ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నామో ఆ పుస్తకం ఒక పేజీ తెరవగానే దాంట్లో వచ్చే ఆ స్టోరీని బట్టి మనకి ఆ దేవుడు సమాధానం ఇచ్చినట్టుగా భావిస్తూ ఉంటారు భక్తులు కూడా. అయితే ఈ పారాయణం ఎలా చేసుకోవాలి, ఎలా మొదలు పెట్టాలి, దత్తుడి అనుగ్రహం ఉండాలంటే ఏం చేయాలి?
తప్పకుండా. గురుచరిత్ర అనే గ్రంథం ఉందండి. గురుచరిత్ర అనేటటువంటి యొక్క గ్రంథము దాదాపు 14వ శతాబ్దంలో రాయబడింది. నరసింహ సరస్వతి స్వామివారి అంతర్ధానం తర్వాత గురుచరిత్రను లిఖించారు. ఈ గురుచరిత్ర 56 అధ్యాయాలుగా ఉన్నాయి. సంస్కృత గ్రంథంలో ఇది 7000 శ్లోకాలుగా ఉండేది. తర్వాత 6000 శ్లోకాలు మారింది. తర్వాత 5000 శ్లోకాలు, తర్వాత 2000 శ్లోకాలుగా చిన్న గ్రంథం చేశారు. అంటే క్లుప్తంగా అందరు చదవడానికి వీలుండేటట్టుగా. ఆ 2000 శ్లోకాల మూలం ఏదైతే ఉందో దానిని వివిధ భాషల్లో అనువదించడం జరిగింది. అయితే ఆ గ్రంథంలో అది అతి పవిత్రమైనటువంటి యొక్క గ్రంథము. ప్రతి అధ్యాయము అత్యంత విశిష్టమైనటువంటిది. ఒక్కో అధ్యాయంలో గురులీలలు ఉంటాయి. శ్రీదత్తుడు ఒక్కో అధ్యాయంలో ఉంటారు. ఉదాహరణకి శ్రీపాద శ్రీవల్లభుల వారి చరిత్ర వస్తూ ఉంటుంది ఆరంభంలో. పిఠాపురంలో జన్మించినటువంటి యొక్క శ్రీపాద శ్రీవల్లభుల వారు, ఆయన జన్మ వృత్తాంతము, ఆయన చూపినటువంటి యొక్క లీలలు, ఆయన ఆశ్రమ పరిసరాలు, ఆయన భక్తులకు చేసేటటువంటి యొక్క మహిమలు, ఇవన్నీ కూడా. ఆ తర్వాత నృసింహ సరస్వతి స్వామివారిది వస్తూ ఉంటుంది. నృసింహ సరస్వతి స్వామివారిది వచ్చిన తర్వాత ఆయన శిష్యగణము, ఆయన చేసినటువంటి యొక్క మహత్యములు, ఆయన ఒకేసారి ఏడుగురింటికి భిక్షకు వెళ్ళడం, ఏడుగురింటికి భిక్షకు వెళతాడు ఒకేసారి నరసింహ సరస్వతి స్వామి. ఏడుగురింటికి ఒకేసారి భిక్షకు వెళతాడు. ఎలా వెళ్తాడు? ఒకరినే అందరూ పిలుస్తారు, రాలేనని చెప్పలేరు. మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి.
అలా ఆ ఏడుగురింటికి భిక్షకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఏడుగురు కూడా దరిద్రం నుండి విముక్తులై అష్టైశ్వర్యవంతులయ్యారు.
మరి ఎలా ఒకేసారి అందరినీ అనుగ్రహించారంటారు?
ఆయన శ్రీదత్తుడు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారం.
వివిధ రూపాల్లో.
దత్తాత్రేయ స్వామికి రూపమే లేదు, నానా రూపంలో ఉన్నటువంటి వాడే దత్తుడు కదా. అంటే ఏ నిమిషంలో ఎలా వస్తాడో తెలియదు భిక్షకి.
తెలీదు. అవును.
భిక్ష స్వీకరిస్తేనే దరిద్రం పోతుంది. ఈ గురుచరిత్ర పారాయణ విధి విధానం ఏమిటంటే, రోజు ఉదయం లేవటం, స్నానం చేసుకోవడం, ఆరంభం రోజున వీలైతే ఒక నది స్నానం కానివ్వండి, లేదా బావి స్నానం, బావులు లేవు కొళాయి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంట్లో ఈశాన్యం మూలకి ఒక చిన్న పీట కానీ మంటపం కానీ ఏర్పాటు చేసుకొని దానిపైన గ్రంథమును పెట్టుకొని, గ్రంథమునకు మొదలు పుస్తక పూజ అంటారు. పుస్తకానికి పూజ చేసి ఆ తర్వాత గ్రంథంలో ఉన్నటువంటి యొక్క అధిష్టాన దేవుడు నృసింహ సరస్వతి స్వామి వారిని, అలాగే శ్రీపాద శ్రీవల్లభుల వారిని, ఈ రెండు స్వరూపాలకు ఏకస్వరూపమైనటువంటి యొక్క దత్తాత్రేయ స్వామిని షోడశోపచార పూజలు చేసి, లేదా గంధాది పంచోపచార పూజలు చేసి, ఏదైనా బెల్లం కానీ పంచదార కానీ పప్పు కానీ పండు కానీ నివేదన చేసి పారాయణం ఆరంభం చేయాలి. ఎలా అంటే సప్తాహం అంటారు. 7 రోజులు, 7 రోజులు పారాయణం చేయాలి.
7 రోజులు అంటే ఒక్కొక్క రోజు ఎన్ని చదవాలండి?
ఒక్కొక్క రోజు ఒక రోజు 9 అధ్యాయాలు మొదటి రోజు, ఆ రెండో రోజు ఇంకా పెరుగుతాయి, మూడో రోజు పెరుగుతాయి. అలా ఈ 56 అధ్యాయాలు 7 రోజుల్లో పూర్తి చేయడం ఒక విధి విధానం. ఏ రోజులు ఆరంభం చేయాలండి అంటే ఆ రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి, శుక్రవారం ఆరంభం చేసి గురువారం పూర్తి చేయడం ఒక పద్ధతి. రెండో పద్ధతి, గురువారం ఆరంభం చేసి బుధవారం పూర్తి చేయడం ఆ రెండో పద్ధతి. రెండు పద్ధతులు ఆచరణ యోగ్యమే. అయితే శుక్రవారం ఆరంభం చేసి గురువారం పూర్తి చేస్తే ఏమవుతుందంటే చివరి రోజు కాబట్టి చివరి రోజున ఎవరికైనా బంధువులకు కానివ్వండి, లేదా ఓ బ్రాహ్మడికి కానివ్వండి పిలిచి దక్షిణ ఇవ్వడమో, లేదంటే వాళ్ళకి భోజనం పెట్టడమో, కాస్త దత్తుడికి అన్నదానం ఇష్టం కాబట్టి అన్నదానం చేస్తే మంచిది. చేయలేని వాళ్ళు పర్వాలేదు, 4 కుక్కలకి భోజనం పెట్టాలి తప్పకుండా. ఎందుకు పెట్టాలి? గురుచరిత్ర పారాయణం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా గోధుమ పిండి, పాలు, నెయ్యి కలిపి రొట్టెలు చేసి ఆ రొట్టెలని కుక్కలకి పెట్టాలి.
కుక్కలు చాలా ప్రాముఖ్యత వహిస్తాయి ఇందులో.
అవును అవును
దత్తుల వారి చుట్టూ కూడా మనం కుక్కల్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును. దత్తుల వారి చుట్టూ 4 కుక్కలు కనపడుతూ ఉంటాయి ఫోటోలో కానీ దేంట్లో కానీ. 4 కుక్కలు 4 వేద స్వరూపాలు అంటారు.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ అన్ని వేదాలకి ఒక్కో రూపం ఉంటుంది. ఆ రూపాలు కలిగినటువంటి యొక్క శ్లోకములే వేద స్వరూపాలు. కాబట్టి గురుచరిత్ర పారాయణ చేసిన వాళ్ళు ప్రతిరోజు పెట్టలేకపోయినా చివరి రోజు పెట్టవచ్చు. లేదు చివరి రోజు దొరకలేదనుకుంటే ఇంకో రోజు ఎప్పుడైనా సరే మొదటి రోజు అయినా పెట్టవచ్చు. కుక్కలకి నివేదన చేస్తే దత్తుడు తిన్నట్టే అవుతుంది. అందువల్ల ఆ రొట్టెను కుక్కలకు అందించాలి. ఇంకొక విషయం, గురుచరిత్ర పారాయణం చేసేటప్పుడు మౌనంగా ఉండడం, ఇతరులతో మాట్లాడకపోవడం, ఆ 7 రోజులు సౌమ్యంగా ఉంటూ సాత్వికమైనటువంటి యొక్క ఆహారమును స్వీకరించి బ్రహ్మచర్యం, ఏకభుక్తం ఇలాంటి దీక్షలను పాటిస్తే చాలా మంచిది, పాటించాలని. ఇక ఈ 7 రోజులు ఐహిక బంధములలో కొంచెం దూరం చేసుకొని, అంటే భార్యతోని కానీ బంధువులతోని కానీ గట్టి గట్టిగా మాట్లాడడం, అరవటం, అబద్ధాలు చెప్పడం అలా చేయకూడదు. సత్యమును పలకాలి వీలైనంత వరకు. 7 రోజులు. 7 రోజులు సాత్వికమైన ఆహారమును స్వీకరించాలి. 7 రోజులు కింద పడుకోవాలి, నేలపైన పడుకోవాలి.
నేల.
ఒక పూట భోజనం చేయాలి. ఇది గురుచరిత్ర పారాయణ విధి విధానములు. 7 రోజులు చేయని వాళ్ళు 3 రోజులు చేయవచ్చు,
3 రోజుల్లో మరి ఇది గ్రంథం మొత్తం చదవాలి అంటే
చదవచ్చు. 3 రోజులు గ్రంథం చదవచ్చు. 3 రోజులు ఎలాగంటే అదెలా ఆరంభం చేయాలంటే మంగళవారం ఆరంభం చేసి గురువారం పూర్తి చేయడం ఒక పద్ధతి. గురువారం ఆరంభం చేసి శనివారం పూర్తి చేయడం మరో పద్ధతి. లేదు మాకు సెలవులు ఉన్నాయి, శని ఆది సోమవారాలు చేసుకుంటాం, చేసుకోవచ్చు. ఇవే విధానాలు. ఇది కాకుండా ఇంకొక పద్ధతి ఉంది, ఏకపారాయణ విధి విధానము.
అది ఎలా?
ఒకటే రోజు
ఒకటే రోజు అన్ని అధ్యాయాలు.
7 గంటలు పడుతుంది. 6 నుంచి 7 గంటలు, 8 గంటలు కూడా పట్టవచ్చు. ఒకటే రోజు కూర్చొని చేయాలి.
అది సామూహికంగా చేయొచ్చు అంటారా అందరూ?
సామూహికంగా వేరు. నాకు వీలు లేదండి ఈరోజు గుడికి వస్తాను నేను దత్తాచలానికి, ఒకటే రోజు నేను పారాయణం పూర్తి చేసుకోవాలనుకుంటున్నాను అంటారు. చేసుకోండి అంటాం. ఉదయం 9ంటికి వస్తారు, కూర్చుంటారు, సాయంకాలం వరకు పూర్తి అవుతుంది.
అంటే వాళ్ళే చదవాలా, లేకపోతే సామూహికంగా ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అధ్యాయం చదివితే అలా చదవకూడదు.
భోజనం చెయ్యకూడదు, అలా చదవకూడదు, అలా చదవకూడదు. ఒకరొకరు ఒక్కొక్క అధ్యాయం చదవకూడదు, అందరు కలిసి చదవాల్సిందే.
అందరూ కలిసి అన్ని అధ్యాయాలు పూర్తి చేయాల్సిందే,
అన్ని అధ్యాయాలు పూర్తి చేయాల్సిందే. ఒకరు ఒక అధ్యాయం చదివి మరొకరు ఇంకో అధ్యాయం చదవటానికి వీల్లేదు.
వీల్లేదు.
అలాగే. సో గురు చరిత్ర పారాయణం చేయాలనుకునే వాళ్ళకి పూర్తి వివరాలు తెలియజేశారు. అలాగే దత్త క్షేత్రంకి రావాలనుకునే వాళ్ళు కూడా క్షేత్రంలో కూడా వచ్చి చేసుకోవచ్చు.
చాలా విశేషము.
విశేషమే.
దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో పారాయణం చేయడం చాలా విశేషం. గాణగాపురంలో వందలాది మంది చేస్తూ ఉంటారు రోజు, వేలాది మంది.
అంత దూరం వెళ్ళలేని వాళ్ళు మన దత్తాచల క్షేత్రానికి వచ్చి
అంతలో దత్తాచలానికి వచ్చి పారాయణాలు చేయవచ్చు. వాళ్ళకి వసతి ఉంటుంది, భోజనం ఉంటుంది. 7 రోజులు వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు.
భోజన వసతి కూడా ఉంటుందన్నమాట.
భోజన వసతి కూడా ఉంటుంది. పారాయణం చేసే వాళ్ళకి ఒక పూట భోజనం పెడతాం, ఒక పూట పలహారం పెడతాం, రెండు ఉంటాయమ్మా.
అలాగేనండి, చాలా మంచి వివరాలు తెలియజేశారు, ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ. జయ గురుదేవ దత్త.